అందరికీ నమస్తే అండి. యాక్చువల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక వ్యాలిడ్ పాయింట్ ఒకటి మనకు దొరికింది. అంటే ఆ పార్టీ ఇంటర్నల్ చర్చల్లో మనదేదో మన సోర్స్ ద్వారా వచ్చిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగా మొండి మనిషి, పొలిటికల్గా ఆయన ఎవ్వరి సూచనలు ఎవ్వరి మాటలు వినే టైప్ కాదు, వినే రకమే కాదు. ఆయన ఏదనుకుంటే అదే చేసుకొని వెళ్ళే రకం. ఈవెన్ పోతున్నాము ఓడిపోతున్నామని తెలిసినా సరే. సో ఇప్పటి వరకు ఆయన ఏంటంటే రియలైజ్ అవ్వాల, ఓడిపోయిన తర్వాత ప్రజలిచ్చిన ప్రజలిచ్చిన తీర్పును గౌరవించలేదు, రియలైజ్ అవ్వలేదు. స్టిల్ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయమే మొదటి నుంచి కూడా ఒక ప్రభంజనము, ఒక సంచలనము, ఒక ప్రత్యేకము, ఒక మోసమైన, అబద్ధమైన, సింపతి అయినా, సానుభూతి అయినా, గాలి అయినా ఏదైనా ఆయనకే సొంతం. సో అటువంటి వైసీపీలో ఒక ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే, ఒక కీలకమైన పాయింట్ ఏంటంటే పోయిన చోటే వెతుక్కోవడం. సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా హెడ్డింగ్లో అదే పెట్టాను కదా. సాధారణంగా మన పెద్దలు ఏమని చెప్ ఏం చెప్తుంటారు, పోయిన చోటే గెలవాలి అంటారు, పోయిన చోటే వెతుక్కోవాలి అంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాస్త ఓడిపోయిన పదిహేను నెలల తర్వాత ఒక వారం రోజుల కిందట జరిగిన ఒక ఇంటర్నల్ మీటింగ్లో వచ్చిన చర్చ ఏంటంటే, అసలు వైసీపీకి మొదటి నుంచి కూడా కీలకంగా ఉన్న ప్రాంతాలు ఏమిటి, కీలకంగా ఉన్న వర్గాలు ఏమిటి, కీలకంగా ఉన్న సామాజిక వర్గం ఏమిటి, రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు కూడా ఎందుకు ఓట్లేయలేదు, అక్కడ ఆగిపోయారనమాట. ఉదాహరణకు రెడ్డి సామాజిక వర్గం రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సిక్స్టీ త్రీ పర్సెంట్ ఓట్లు వేశారు. Sixty three to sixty seven percent మధ్యలో ఓట్లు వేశారంట. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి seventy two to seventy five percent మధ్యలో ఓట్లు వేశారనేది ఒక అంచనా. అదే రెడ్డి సామాజిక వర్గం రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిలో సిక్స్టీ పర్సెంట్ ఓట్లు వేశారు. అంటే అరౌండ్ ఒక fifteen to seventeen percent voting తగ్గిపోయింది వైసీపీకి. సో అది జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మధ్య లెక్కలేస్తున్నప్పుడు ఆ టేబుల్ ఫార్మాట్లో ఆ లెక్కలు సామాజిక వర్గాల వారీగా ప్రాంతాల వారీగా తెలుసుకున్నాం, అసలు ఎందుకు తగ్గిపోయాయి? రెడ్డి సామాజిక వర్గం డామినేషన్, విపరీతమైన పొలిటికల్ డామినేషన్ ఉన్న నియోజకవర్గాలు రాష్ట్రంలో నలభై రెండు సీట్లు ఉన్నాయి. ఉమ్మడి కడప జిల్లాలో పది ఉంటే అందులో ఏడు సీట్లు కంప్లీట్ రెడ్డి సామాజిక వర్గం డామినేషన్. ఉమ్మడి కర్నూలులో పద్నాలుగు ఉంటే అందులో పది సీట్లు కంప్లీట్ రెడ్డి సామాజిక వర్గం డామినేషన్. ఉమ్మడి చిత్తూరులో పద్నాలుగు ఉంటే అందులో కంప్లీట్గా తొమ్మిది నియోజకవర్గాలు కంప్లీట్ రెడ్డి సామాజిక వర్గం డామినేషన్. ఉమ్మడి అనంతలో కూడా పద్నాలుగు ఉంటే అందులో కంప్లీట్గా రెడ్డి సామాజిక వర్గం డామినేషను ఈజీగా ఒక ఎనిమిది నుంచి తొమ్మిది ఉంటాయన్నమాట. అలాగే ఉమ్మడి నెల్లూరులో పది సీట్లు ఉంటే అందులో ఎనిమిది సీట్లు కంప్లీట్ రెడ్డి సామాజిక వర్గం డామినేషన్. ఉమ్మడి ప్రకాశంలో పన్నెండు నియోజకవర్గాలు ఉంటే అందులో ఏడు సీట్లు కంప్లీట్గా రెడ్డి సామాజిక వర్గం డామినేషన్. సో అంతగా ఉంది. ఈవెన్ ఉమ్మడి గుంటూరులో పదిహేడు నియోజకవర్గాలు ఉంటే అందులో ఏడు నియోజకవర్గాలు కంప్లీట్ రెడ్డి సమాజం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండుకు పైగా సీట్లు పూర్తిగా రెడ్డి సామాజిక వర్గం కంట్రోల్లో ఉంటాయి. రాజకీయ పెత్తనం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. అటువంటి సీట్లలో దాదాపుగా ముప్పై ఐదు సీట్లకు పైగా వైసీపీ ఓడిపోయింది. సో ఎందుకు ఓడిపోయింది? అది అంతు చిక్కని ప్రశ్న. దాన్ని వెతుక్కునే క్రమంలో అసలు అన్వేషణ, వైసీపీ అన్వేషణ అక్కడ మొదలైంది. అసలు ఎందుకు ఓడిపోయాము, అసలు సొంత వర్గం వల్లే ఎందుకు ఓటు వేయలేదు, సొంత ప్రాంతం వల్లే ఎందుకు ఓటు వేయలేదు, సొంత జిల్లా వాళ్ళే ఎందుకు ఓటు వేయలేదు? ఆ బలుబు జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల అండ్ ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలు ఓడిపోయిన తర్వాత సీనియర్ నాయకులు ఆఫ్ the రికార్డులో ఆయనకు ఆయన చెవిన పెట్టిన తర్వాత ఆయన తన వ్యూహకర్తలతో మాట్లాడిన తర్వాత రియలైజ్ అయ్యారు. సో అది ఎందుకు పోయిందో కనుక్కోండి, ఎందుకు ఎక్కడ మనం ఓడిపోయామో, ఎక్కడ మనం పోగొట్టుకున్నాం కనుక్కోండి, దాన్ని మళ్ళీ మన ఓట్లు మనం తెచ్చుకుందాం. అలాగే ప్రాంతాల వారీగా ఇవే ప్రాంతాలు వస్తాయి, నేను ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో ఉన్న ప్రాంతాలే వస్తాయి. అలాగే వర్గాల వారీగా కూడా వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెడ్డి సామాజిక వర్గం కాకుండా ఎస్సీలు, ముస్లిమ్స్, బీసీల్లో కొన్ని వర్గాలు పట్టుంది. కానీ అటువంటి ఎస్సీ సామాజిక వర్గ ఓట్లలో కూడా వైసీపీకి more than seventy five percent పడతాయి అనుకుంటే మొన్న ఎన్నికల్లో సిక్స్టీ టూ పర్సెంటే పడ్డాయి. అండ్ బీసీల్లో మొత్తం మీద నూట నలభైకి పైగా బీసీ వర్గాలు ఉంటే అందులో కీలకంగా గట్టిగా ఎక్కువ ఓట్లు ఉండేది మాత్రం గట్టిగా ఒక ఏడెనిమిది బీసీలకు మాత్రమే ఎక్కువ ఓట్లు ఉంటాయి, లక్షల్లో ఉంటాయి. వాళ్ళల్లో చాలా ఓట్లు వైసీపీకి ఫేవర్ ఉండాల్సింది, వాళ్ళు కూడా వైసీపీని పట్టించుకోలేదు. సో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన పదిహేను నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆపరేషన్ మొదలుపెట్టారు గ్రౌండ్ లెవెల్లో. ఏ బూత్ ఏ సామాజిక వర్గం కంట్రోల్లో ఉంటుంది, సో ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎందుకు ఓట్లు వేయలేదు, ఇది పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా సమస్య, కోఆర్డినేషన్ ఫెయిల్యూరా, పార్టీ మీద అలిగారా, అసలు సొంతంగా అసలు ఎంత కలలో కూడా వైసీపీ ఊహి ఓడిపోయినటువంటి కల అసలు ఊహకు కూడా రాని సీట్లు ఎందుకు ఓడిపోయాము, అక్కడ ఆ చర్చలో భాగంగా ఆ ఆలోచనలో భాగంగా ఇప్పుడు తాజాగా ఒక నాలుగైదు రోజుల నుంచి Y S R Congress party survey team and వ్యూహకర్తల team ఆ నియోజకవర్గాల్లో దిగారు. అసలు గెలవకూడని ఓడిపోకూడని సీట్లో ఎందుకు ఓడిపోయారు, సొంత సామాజిక వర్గాలు ఎందుకు ఓట్లు వేయలేదు, సొంత వర్గాలు ఎందుకు ఓట్లు వేయలేదు అనేది అన్వేషణ ఇప్పుడు మొదలుపెట్టారనమాట. ఈ అన్వేషణ ఎందుకు వేయలేదుతో పాటు వేయాలంటే ఏం చేయాలి, వైసీపీ వైపు తిప్పుకోవాలంటే ఏం చేయాలి, వాళ్ళకి కూటమి ఈ పదిహేను నెలల పాలన మీద వాళ్ళకున్న అభిప్రాయం ఏంటి, సో దాన్ని వైసీపీకి అనుకూలంగా మార్చుకోవాలంటే ఏం చేయాలి, ఇలా ఈ చర్చ కూడా జరుగుతోందన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్ చర్చ ప్రస్తుతం వైసీపీలో నెలకొంది. Thank you.